Hello friends, welcome back to our channel. ఒక గ్రామం చివరలో వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఒక పురాతన బావి ఉంది. పాత రాళ్లతో కట్టబడిన ఈ బావి ఎప్పటినుంచో గ్రామానికి ప్రాణాధారం. కానీ కాలక్రమేణా నీరు ఎండిపోవడంతో అది వాడుకలో లేకుండా పోయింది. ప్రజలు దాన్ని మర్చిపోయారు. ఒకరోజు ఆ గ్రామంలో వేసవి దాహం ఎక్కువగా పెరిగింది. చుట్టుపక్కల బావులు, బోర్లు అన్నీ ఎండిపోయాయి. గ్రామస్తులు ఆందోళనతో ఒక చోట చేరి చర్చిస్తూ ఉండగా ఓ వృద్ధురాలు, మన పాత బావిని గుర్తుందా? అది దేవుని కటాక్షం పొందినది అని చెప్పింది. అందరూ వెళ్ళి ఆ బావి దగ్గర చేరారు. రాళ్ల మధ్య చిలిపి మొక్కలు పెరిగి పగుళ్లు పడ్డ గోడలు కాలచక్రం గుర్తులు మోస్తూ ఉన్నాయి. అయితే గ్రామ పెద్దలు భక్తిపూర్వకంగా బావి అంచున పూజలు చేసి ప్రార్థన ప్రారంభించారు. అప్పుడే అద్భుతం జరిగింది. ఆరిపోయినట్లు కనిపించిన బావి లోపల నీరు ఒక్కసారిగా పైకి ఎగసి మణిమయమైన వెలుగులా మెరుస్తూ బయటకు రావడం అందరి కళ్ల ముందే జరిగింది. ఆ నీటి వాసన కూడా మధురంగా ఉండడంతో ప్రజలంతా ఆశ్చర్యపోటిని తాగి ఆ రోజు నుంచి గ్రామంలో దాహం, కరువు అనే పదాలు కనుమరుగయ్యాయి. పెద్దలు చెబుతున్నట్లు ఆ బావి కేవలం నీటి మూలం మాత్రమే కాదు, అది దేవుని కరుణకు నిదర్శనం. ఈ సంఘటన తర్వాత ఆ బావి పవిత్ర స్థలంగా మారి దాన్ని చూడటానికి దూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నారు. బావి దగ్గర ఎప్పుడూ దీపాలు వెలుగుతూ భక్తి గీతాలు మారుమోగుతూనే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.